అన్ని లఫంగా మాటలు, బట్టెబాజి మాటలు, మొత్తం అబద్ధం మాటలు. సిగ్గు లేకుండా ఎన్నిసార్లు అడిగినా కానీ ఆ నోరు నుంచి కంపు మాటలే. మూసీ నదిలో ఎంతైతే కంపు ఉన్నదో అంత రెండింతల కంపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట్లోకి వెళ్తా ఉన్నది. ఇవాళ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంజయ్ గారు, నేను ఇవాళ ఎక్కడికక్కడ నిలదీస్తా ఉన్నాం. ఏమైంది రుణమాఫీ అని అడుగుతా ఉన్నాం. ఏమైంది నీ రైతు బంధు అని అడుగుతా ఉన్నాం. ఏమైంది నీ 500 బోనస్ అని అడుగుతా ఉన్నాం. అడిగితే బౌ బౌ అంటున్నాడు. బౌ బౌ అని ఎవరంటారు? ఎవరంటారు బౌ బౌ అని? బౌ బౌ అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, నీ నోట్లకెళ్ళి వచ్చే ప్రతి మాట ఒక అబద్ధం మాట, ఒక లఫంగా మాట. ఆ బౌ బౌ మాటలే నీకు మనిషికి మాటలు వచ్చే మనిషికి మాటలు మాట్లాడవు నువ్వు. ఏ మాటలు మాట్లాడతావు? ఆ బౌ బౌ మాటలు మాట్లాడుతావు నువ్వు. మనిషి మాట్లాడే మాట ఒక్కటి కూడా లేదు నీ దాంట్లోకెళ్ళి. నిన్న ముంచినావు ఇవాళ రైతుల్ని. గోసపడతా ఉన్నారు ఇవాళ రైతులు. అయ్యో నమ్మితిమే, 2 లక్షలు ఆశ పడితిమే, 500 బోనస్ ఆశ పడితిమే, 15,000 రైతు భరోసా ఆశ పడితిమే, బంగారం లాంటి కేసీఆర్ని పోగొట్టుకుంటుమే. కంచన్గా ఇస్తా ఉండే కేసీఆర్ కరోనా లాంటి టైంలో కూడా రైతు బంధు ఆపలేదు కేసీఆర్, కంచన్గా పంపించాయన. ప్రతి 7 సీజన్లు ఇచ్చిండు. ఇప్పటికి 72,000 కోట్ల రూపాయలు ఇవాళ రైతు బంధు రూపంలో ఇవాళ రైతులకు ఇచ్చినాడు కేసీఆర్. కానీ ఈయన ఒక్క 7,000 కోట్లు వేయడానికి శాతనైతలేదు. ఇవాళ ఎగ్గొట్టిండు, రైతు బంధు ఎగ్గొట్టిండు. మళ్ళా నెక్స్ట్ సీజన్కు రైతు భరోసా ఇస్తా అంటున్నాడు. మరి దానికి ఏం మతలబ్ పెడతాడో? ఈ 500 బోనస్ తిరిగా దొడ్లని సన్నాలని అటు ఇటు పెట్టి కిరికిరి పెట్టి ఇవాళ రైతులను మోసం చేసే పని చేస్తా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయటానికి, రేవంత్ రెడ్డిని నిలదీయటానికి, రైతుల కోసం ఇగో 2 లక్షల రుణమాఫీ సాధించడానికి, 500 బోనస్ సాధించడానికి, 15,000 రైతు భరోసా సాధించడానికి యువ నాయకుడు సంజయ్ గారు పాదయాత్ర చేస్తా ఉన్నాడు రైతుల కోసం.
జై జవాన్! జై జవాన్! నాయకత్వం! మీరు ఇప్పుడు. సంజయ్ నాయకత్వం!